Friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? టీ తాగారండి? కాఫీ తాగారండి? తాగలేదండి, తాగామండి. తాగిన వాళ్ళు తాగామని కామెంట్ చేయండి, తాగని వాళ్ళు తాగలేదని కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఈ టీ తాగడానికి ఎన్ని కష్టాలు పడ్డానో తెలుసా మీకు? అబ్బా, నాకైతే కొంచెం లైట్గా హెడేక్ అనిపించింది. కొంచెం టీ తాగితే మంచి రిలీఫ్, మంచి ఎనర్జీ వచ్చేసిద్దని ఇంకా టీ తాగుదామని చూసానా, అల్లం లేదండి. సరేనని మా బాబుకి డబ్బులు ఇచ్చేసేసి ఇంకా వెళ్ళి తీసురా నాన్న అల్లం తీసురా అంటే షాప్కి వెళ్తే అల్లం లేదంటండి. ఇంకా వచ్చేసేసాడండి. సరే ఇంకా దూరంగా వేరే షాప్ ఉంటుందండి, అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళలేక ఇంకా సైకిల్ వేసుకుని వెళ్ళమన్నాను అనమాట. ఇంకా సైకిల్ వేసుకుని వెళ్ళి ఎంతసేపటికి రాలేదండి. నాకేమో భయం వేసేసింది అనమాట. ఎందుకంటే ట్రాఫిక్ అలా ఉంటుంది కదా, మరి ఇంకా తెలిసిందే కదా, ఇంకా ఎటు నుంచి ఏం వస్తాయో తెలియదు వెహికల్స్. ఇంకా వచ్చేదాకా అల్లం కోసం పంపించడమేమో కానీ అల్లం ఏమో కానీ నాకు అల్లం భయం వేసేసింది. ఇంకా ఎంతసేపటికి వస్తాడో ఏంటో అని వచ్చేదాకా టెన్షన్. అంటే ఏంటమ్మా ఎంతసేపటికి రాలేదంటే, ఆ ఆంటీ తీసి వెతికి ఇచ్చేటప్పటికి చాలా టైం పట్టింది మమ్మీ, చేంజ్ ఇవ్వడానికి ఇంకా టైం పట్టింది మమ్మీ అని చెప్పేశాడు అనమాట. దేవుడా పర్లేదు అనుకున్నాను, ఎందుకంటే వెళ్ళిన వాళ్ళు త్వరగా వచ్చేసేదాకా మనకు టెన్షనే కదా, అల్లమో బెల్లమో ఏమో కానీ నాకు ఇది ఒక టెన్షన్ అయిపోయింది. ఇక తర్వాత సంగతి సరేలే కానీ ఇప్పుడు వచ్చేసాక ఆ టెన్షన్ ఒకటి, కొంచెం లైట్ హెడేక్ ఉందని నాకు తాగేసాక రిలీఫ్ వచ్చేసినట్టు అనిపించేసేసింది అనమాట. Bye friends.